తెలంగాణలో మహిళలు ఆడబిడ్డలని మేము కోటీశ్వర్లం చేస్తున్నామని మాట్లాడుతున్న మాటలు. ఫ్రీ బస్సు ద్వారా ఆల్మోస్ట్ ఈ 18 నెలల కాలంలో 200 మంది కోట్ల మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసిరు. దానివల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ పొందిరనంటే 6,680 కోట్లు బెనిఫిట్ పొందినట్టుగా చెప్తున్నారు. ఎంత? 6,680 కోట్లు ఈ 18 నెలల్లో 200 మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసిరు. ఇది మేము తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలకు చేసిన మేలు అని చెప్తున్నారు మంత్రులు. అటు భట్టి విక్రమార్క కావచ్చు, లేదంటే పొన్నం ప్రభాకర్ కావచ్చు కదా. 6,680 కోట్లని ఈ వడ్డీ లేని రుణాలుగా ఇచ్చున్నా బాగుండేది కదా. ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 3,000 కోట్లు వడ్డీ లేని రుణాలు ఆడపిల్లలకి ఇచ్చారు, మహిళలకి. కనీసం ఆ డబ్బులు వడ్డీ లేని రుణాలకు ఇచ్చుంటే ఇవాళ ఆడవాళ్ళు దేనికో దానికి మెరుగుపడడానికి ఉపయోగపడుతుండే. చిన్న చిన్న స్మాల్ స్కేల్ బిజినెస్లు పెట్టుకొని ఆ వడ్డీ లేని రుణాలు తెచ్చుకొని బాగుపడుతుండేవాళ్ళు. కానీ ఇవాళ చెప్తున్న గొప్పలు చూస్తుంటే ఇవాళ మహిళలని అంటే ఆడబిడ్డల్ని అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకా అబద్ధాలను వల్లవేస్తుంది. కానీ వీళ్ళ విషయంలో ఎప్పుడో తెలంగాణ ఉన్న మహిళలు ఆడబిడ్డలు అవుట్ అయిపోయారు వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు ఇక చేస్తాము చూస్తామన్న మాట ఏదో ఈ నిన్న ఏదో కొంచెం ఒక మాట వచ్చినట్టుంది. ఏది? మహిళలకి ఇవ్వాల్సిన 2,500 రూపాయల గురించి, అది కూడా మహాలక్ష్మి పథకం కిందనే ఉంది. దాని తర్వాత ఏం చెప్పిరు? ఈ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం విషయం కావచ్చు, చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇచ్చే విషయంలో, ఏది డిగ్రీ చదువుతున్న అమ్మాయిలకు తులం బంగారం బాయే, 2,500 రూపాయలు పాయే. సో ఇందులో పెన్షన్స్ కూడా వస్తాయి మహిళలకి, ఎందుకంటే మహిళలకు కూడా వచ్చే పెన్షన్స్ ఉంటాయి కదా, 4,000 2,000 రూపాయలు 4,000 చేస్తామని చెప్పారు. అంటే ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక విధంగా ఆడబిడ్డను అవుట్ చేసేసి, మహిళల్ని అవుట్ చేసేసి, ఇంకా మేము మహిళల్ని చాలా గొప్పలుగా చేసినాము, మహిళల్ని కోటీశ్వర్లు చేస్తాము, కోటీశ్వర్లు చేసినామని మాటలు మాట్లాడుతుంటే ఆ మహిళలే, ఆ ఆడబిడ్డలే ఎలా నవ్వుతున్నారు. మేము ఇయ్యమని చెప్పినాం ఆ ఫ్రీ బస్సు, ఆ ఫ్రీ బస్సు బదులు ఆ పైసలే తీసుకొచ్చి ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి 2,500 రూపాయలే చెప్ప ఇస్తామని చెప్పారు కదా, అది ఇచ్చుంటే మంచిగా ఉంటుండే కదా. ఈ 6,680 కోట్ల పైసలు లేదు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇచ్చుంటే మంచిగుండే కదా, బంగారం చాలా పిరమైంది, కనీసం మీరు ఆ తులం బంగారం ఇచ్చుంటే కనీసం మాకు ఆ బంగారం కోరికన్నా తీరేది కదా అని పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలు చెప్తున్నారు. దాని తర్వాత చదువుకుంటున్న అమ్మాయిలకు స్కూటీలు అన్నారు కదా, ఈ 6,680 కోట్ల స్కూటీలకు పెట్టినా మంచిగుంటుండే కదా, అక్కరొస్తుంది అని చెప్పారు. కానీ ఈరోజు మాత్రము ఫ్రీ బస్సులో దాదాపుగా వీళ్ళు పెట్టిన దాంట్లో ఒక 2-3% కంటే మించి మిగతా వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఉన్న వాళ్ళే బస్సుల్లో రోజువారీ తిరుగుతున్నారు. ఎవరు? ఒక్కసారి వాళ్ళు ప్రభుత్వమే దాని మీద కొంచెం రివ్యూ చేసి సమీక్ష చేస్తే అసలు రోజువారీ తిరుగుళ్ళు ఎవరు తిరుగుతున్నారు? బస్సు టికెట్ కనుక్కోగల కెపాసిటీ ఉన్న వాళ్ళే బస్సులలో తిరిగిండ్రు. కానీ అలాంటి వాళ్ళకి మేలు చేయడం వల్ల ఉపయోగం ఏముంది? ఇదే మహిళలు మాట్లాడుకుంటున్న డిస్కషన్. మారుమూల పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు రోజువారీ కూలికి పోయేటోళ్ళు, లేకపోతే వ్యవసాయం చేసుకుంటోలో, లేకపోతే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లో తిరగలేదు కదా. ఎక్కువ శాతం తిరిగిన వాళ్ళు ఎవరు అని అంటే గవర్నమెంట్ ఉద్యోగులే, ప్రభుత్వ ఉద్యోగులే తిరిగిండ్రు. దానికి బదులు రేవంత్ రెడ్డి ఫోటోతో ఉన్నది ఏదైనా ఒక ఫ్రీ బస్ పాసు అంటే ఇట్లా వైట్ రేషన్. ఇప్పుడు మీరు మిగతా సంక్షేమ పథకాలన్నిటికీ కూడా ఒక సీలింగ్ పెట్టారు కదా, మీన్స్ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఆ సంక్షేమ పథకం వర్తించేలాగా పెట్టిరు. సేమ్ ఈ ఫ్రీ బస్ విషయంలో కూడా అదే పెట్టుంటే ఇవాళ కనీసం మెరుగుపడేది. ఎక్కడ పోయినాయి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు? మీరిచ్చే జస్ట్ ఫ్రీ బస్సు వల్ల వాళ్ళకి ఇప్పుడు ఈ 6,680 కోట్లు మహిళల ఖాతాల్లోకి పోయినాయి. వీళ్ళంతా వాటిని అన్ని కూడబెట్టుకొని, వీళ్ళంతా వడ్డీలకు ఇచ్చుకొని, వీళ్ళు చాలా బాగుపడి కోటీశ్వర్లు అయ్యిండ్రని చెప్పుకోవాలనుకుంటున్నారా? ఇందులో బాగుపడ్డది ఎవరు అని అంటే ప్రభుత్వ ఉద్యోగులు బాగుపడ్డారు. ఎందుకంటే వాళ్ళ వల్ల నష్టపోయింది ఎవరంటే డ్రైవర్లు నష్టపోయినరు. రోజు కార్లల్లో అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు దాదాపుగా 100, 150 కిలోమీటర్లున్న ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, అంటే నేను వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతలేను, కానీ వాళ్ళకి ఆర్థికంగా పెట్టుకునే కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా ఫ్రీగా వస్తుంది కదా బాయ్, ఎందుకు పోవాలి నేను అనవసరంగా కారుకు, ఆ కారుకు డీజిల్ ఎందుకు దండగా, పెట్రోల్ ఎందుకు దండగా, ఆ డ్రైవర్కి ఒక 20,000 25,000 జీతం అయితే ఇయ్యాలగా, ఇవన్నీ పక్కన పెట్టేసి ఏం చక్క వాళ్ళు ఎక్కడ దిగి ఎక్కడెక్కినా కూడా ఫ్రీనే కదా. నెలకి 1,00,000 రూపాయలు తీసుకునే జీతం వాళ్ళకి ఫ్రీనే ఇస్తేవి, నెలకు 10,000 రూపాయల జీతం వచ్చేటోళ్ళకి ఫ్రీనే ఇస్తేవి. ఏం తేడా ఉంది ఇందులో? ఎవరిని మీరు ఇప్పుడు కోటీశ్వర్లు చేసిర్రు? ఆల్రెడీ లక్షల రూపాయల జీతం వస్తున్న వాళ్ళని మీరు కోటీశ్వర్లు చేసిర్రా? ఇది మాట నేను మాట్లాడుతున్న మాట కాదు. మేము తెలంగాణ ప్రజల మహిళల దగ్గరికి ఎవరి దగ్గరికి పోయినా బూతులు తిడుతున్నారు ప్రభుత్వాన్ని. ఎందుకు బూతులు తిడుతున్నారు? మంచి చేస్తాను మీరు అనొచ్చు, మంచి కాదు ఇది, మాకు చెడు జరిగింది అంటున్నారు. కుప్పలు తెప్పలుగా అవసరం ఉన్నా లేకపోయినా కూడా ట్రావెల్ చేస్తున్నారు అనేసి ఆ మహిళలే చెప్తున్నారు. కూరగాయలు కొనటానికి కూడా ఎక్కడి నుంచి ఎక్కడికో పోతున్నారు, గుళ్ళు గోపురాలకు పోతున్నారు. పోవచ్చు, కాకపోతే ఏమవుతుందంటే బాగా బస్సులు రష్ ఎక్కువయ్యి, పోనీ బస్సులు ఏమన్నా పెంచలేదు, ఉన్న బస్సులనే అడ్జస్ట్ చేయడం అనే నేపథ్యంలో బస్సులు కిక్కిసి ఉండి మహిళలు జుట్లు జుట్లు బట్టి కొట్టుకున్న వైనం కూడా ఉంది.
ఇక మగవాళ్ళైతే మీరేమో అంటే వాళ్ళు బూతులు తిడుతున్నాం, అయినా మగవాళ్ళు ఎవరు తిడుతున్నారు ఆడోళ్ళని, మేమేమో టికెట్ పెట్టుకొని ఏమో నిలబడాలి, మీరు ఫ్రీగా బస్సు ఎక్కి కూర్చుంటారు అనేసి. ఈ మాటలు మాకు పడడం ఇష్టం లేదు. ఎవరికి అర్హులో వాళ్ళకి మాత్రమే ఫ్రీ ఇవ్వండి, కానీ మాకెందుకు ఫ్రీ అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏదైతే ఈరోజు ఏ ఫ్రీ బస్సు పథకం గురించి అయితే ఇప్పుడు గొప్పగా చెప్పుకొని 6,680 కోట్లు మహిళల ఖాతాల్లోకి వెళ్ళినాయి, మీన్స్ అంటే ఆ ఛార్జీల డబ్బులు మిగిలినాయి అని చెప్పుకొస్తున్న వైనం. మిగతా వాటి గురించి మాట్లాడు. మరి మీకు అంత చిత్తశుద్ధి ఉండి ఇవ్వాలనుకుంటే ఎందుకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఎందుకు ఇవ్వలేకపోయారని అడుగుతున్నారు. అంటే కేవలం ఓట్ల మాయాజాలంతో మహిళలని ఆకర్షించడానికి చేసిన మెయిన్ పెట్టిన ఒక సంక్షేమ పథకాలలో ఈ తులం బంగారం ఒకటి, మహిళలకు 2,500 రూపాయలు ఒకటి, డిగ్రీ చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నది, ఇది బాగా వాళ్ళలో ఎఫెక్ట్ చూపించింది. అరే కరెక్టే కదా, మాకు నెలకు 2,000 అది అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చి 18 నెలలైంది, ఇంతవరకు 2,500 రూపాయలకు ఎంతమంది అర్హులు అనే విషయాన్ని కూడా ఇంతవరకు తేల్చలేదు. ఇంతవరకు కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాం. తులం బంగారము ఎట్లిస్తాము అంటే రా గోల్డ్గా ఇస్తామా తులం బంగారము, లేదు అని అంటే 22, 24 క్యారెట్ల చైన్ ఇస్తారా, 22 క్యారెట్లు ఇస్తారా, 18 క్యారెట్లు ఇస్తారా, ఏమి చెప్పలేదు. లేదంటే ఒక ఉంగరంగా ఇస్తారా, ఇంతవరకు దాని గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. అలాగే స్కూటీలు ఇస్తామని కూడా చెప్పారు. ఆ స్కూటీల విషయంలో కూడా ఎట్లాంటి క్లారిటీ లేదు. కానీ ఈరోజు మాత్రం అంటే ఒక తూతు మంత్రం, మాయా మంత్రాంగం అని నేర్చుకున్నది ఏంటంటే, అరే మేము మహిళల్ని కోటీశ్వర్లు చేసినాం, ఫ్రీ బస్ ఇవ్వగానే మహిళలు కోటీశ్వర్లు అయ్యిరా. ఒక్కసారి ఈ వీడియో చూసేటోళ్ళు కింద కామెంట్ చేయరు. మీ ఇంట్లో ఉన్న మీ అమ్మ అంటే ఉంటుంది కదా, ఆ బస్ ఎక్కిన ఉంటారు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మనో చెల్లెనో అక్కనో అమ్మనో నాయనమ్మనో అమ్మమ్మనో పిన్నో ఎవరో ఎక్కుంటారు కదా. నిజంగానే ఈరోజు ఈ 18 నెలల కాలంలో మహిళలు ఫ్రీ బస్ ఎక్కడం వల్ల ఆ డబ్బులు మిగిలించుకొని ఆ డబ్బులు చిట్టీలు కట్టి రోజు రోజుకు ఎదుగుతూ కోటీశ్వర్లు అయినరేమో ఒక్కసారి కనుక్కొని కామెంట్ పెట్టరు. ఓవరాల్గా చెప్పాలంటే ఒక ఓట్ల మంత్రాంగంలో ఆడబిడ్డలను ఆయుధంగా మలుచుకొని ఇవాళ ఆ ఆడబిడ్డల గొంతే కోసిరనడే చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదనే చెప్పాల.